సో ఈ మూవీలో మ్యూజిక్ టచ్ ఎలా ఉండబోతుంది?
బేసికల్లీ మ్యూజిక్ అనేది మీకు తెలుసు, యూనివర్సల్.
హ్మ్.
శంకర శాస్త్రి గారు చెప్పినట్టుగా పశువులు శిశువులు కూడా దీన్ని ఎంజాయ్ చేస్తాయి.
<laughs> అవును.
మ్యూజిక్కి లాంగ్వేజ్ లేదు, యూనివర్సల్.
హ్మ్.
సో మన సినిమా థీము గ్లోబల్ థీమ్ కాబట్టి ఇందులో గ్లోబల్ మ్యూజిక్ ఆశించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో పాటలు కూడా వేరే పద్ధతిలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బేసిక్గా east and west, classical and modern మంచి కాంబినేషన్తో inter cultural inter cultural Meer Abdullah సినిమాల్లో యూజువల్గా అది ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇంటర్ కల్చరల్
హ్మ్.
ఒక ఉదాత్తమైనటువంటి హ్యుమానిటీని లిఫ్ట్ చేస్తున్నటువంటి ఫీల్ గుడ్ మూవీ.
హ్మ్. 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 హ్మ్.
దానికి సంగీతం కూడా మనకు చాలా ఉపయోగకారి అవుతుంది.
ఆ!
డెఫినెట్గా cross cultural tinge and global universal music ఇందులో పెడదాం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అప్పుడు లవ్ స్టోరీ తీశారు, సో ఇప్పుడు కూడా అదే జానర్లో ఉండబోతుంది. సో I think మొత్తం యూత్ చాలా అట్రాక్ట్ అవుతుంది అనుకుంటున్నాను ఈ మూవీకి, ఈ జనరేషన్ వాళ్ళు.
ఈ సినిమా ఈ సినిమాలో ఈ జనరేషన్ కనబడుతుంది.
ఆ!
అది ఒక చిన్న లింక్ ఉంటుంది అంతే, ఒక చిన్న లింక్ ఉంటుంది ఆ సినిమా కథకి ఈ కథకి.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఆ లింక్ తర్వాత ఇదంతా న్యూ.
ఓకే.
అందుకే నేను అన్నాను మొదట్లో, దేశకాల పరిస్థితులకు అనుగుణంగా కథా కమామిషు అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదే. ఓకే.
ఫస్ట్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ గా అమెరికాలో షూట్ అయింది. సో సెకండ్ పార్ట్ కూడా ఇక్కడే షూట్ అవుతుందా, లేకపోతే మనకి ఇండియా బ్యాక్గ్రౌండ్ ఏమైనా కనిపిస్తుందా దీంట్లో?
Padamati Sandhya Ragam ఏది ఏది ఏదైతే ఉందో అది అమెరికాలో శాంతం తీయబడిన మొట్టమొదటి సినిమా.
హ్మ్.
దాని ఉద్దేశం వేరు.
హ్మ్.
అమెరికా అందాలని, తెలుగు సంస్కృతిని అందంగా మేళవించటం, అమెరికాలో తెలుగు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అన్నది ఒక అందమైన హాస్యం ద్వారా చూపించటం, అది మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఓకే.
కానీ ఇది గ్లోబల్ మూవీ కాబట్టి ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. ఇందాక నేను చెప్పినట్టుగా India is a world power now. అన్ని చూపులు ఇప్పుడు ఇండియా మీద ఉన్నాయి. అసలు భారతీయ సంస్కృతి ఏమిటి, డిస్టార్టెడ్ వ్యూస్ ఉన్నాయి ఇండియా గురించి అందరికీ.
హ్మ్.
అందుకని ఈ సీక్వెల్ కథాపరంగా కూడా ఇండియాలోనే జరుగుతుంది.
హ్మ్.
అది మన తెలుగుదేశంలో జరుగుతుంది. అది మన అందమైనటువంటి కోనసీమ ప్రాంతాల్లోనే జరుగుతుంది చాలా మటుకు.
రైట్. హ్మ్.
సో You can expect a highly wonderful audio visual feast అంటారే, అది మనకు తెలుసు, మనకి కోనసీమ బాగుంటుందని తెలుసు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది ప్రపంచంలోని ఆడియన్స్కి తెలియాలి.
అవును.
మన తెలుగు అందాలు, భారతీయ సంస్కృతి, వాటిల్లో ఉండే సుగంధాలు ప్రపంచమంతా ఒక్కసారి పరిమళించాలని మా కోరిక.
హ్మ్. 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 ఆ!
ఆ కోరికని మేము చేయగలం. మీ అభిమానం కావాలి, మీ ఆశీస్సులు కావాలి. So we are looking for that.